అందరికీ నమస్కారం. మహాశివరాత్రి పర్వదిన సందర్భంగా సోమవారం రోజున అందరము ఉపవాస దీక్షను, జాగరణము చేసి ఉన్నాము. ఈ రోజున చేసినటువంటి ఉపవాస దీక్షను ఏ విధంగా పరిసమాప్తం చేసుకొని పరమేశ్వరుడు యొక్క అనుగ్రహాన్ని పొందాలో మీ అందరికీ ఒకసారి చెప్పదలుచుకున్నాను. ముందుగా ఈ దీక్ష అనంతరము, ఉపవాస దీక్ష జాగరణ అనంతరము రేపు మంగళవారం రోజున ఉదయం స్నానాదులు పూర్తి చేసుకొని దాదాపుగా మీరు మేషరాశివారు, వృశ్చిక రాశివారు, మకర రాశివారు తప్పనిసరిగా ఆచరించాల్సినటువంటి విషయము. తదుపరి అన్ని రాసుల వారు కూడా సావకాశంగా ఆచరించే విధానం గోమాత సేవ. ఏదైనా తినేటువంటి పదార్థాన్ని, గోవులు తినబడేటువంటి పదార్థాన్ని కందులు, బెల్లము. మేష, వృశ్చిక, మకర రాశి వారు తప్పనిసరిగా బెల్లము, కందులు ఆ అమ్మవారికి గోమాతకు పెట్టే ప్రయత్నాన్ని చేయండి. మిగిలిన రాశుల వారు ఆకుకూరలు, దాణ, గడ్డి లాంటిది ఆ గోమాతకు పెట్టినట్టయితే మన ఇంట సిరుల పంట పండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దాదాపుగా పరిపూర్ణమైనటువంటి అఖండ లక్ష్మీప్రదంగా చెప్పబడింది. ఈ ఉపవాస దీక్ష అనేది ఈ గోమాతతో, గోమాతకు ఇచ్చినటువంటి భోజన పదార్థంతోనే మనకు ఉపవాస దీక్ష, జాగరణ దీక్ష పరిసమాప్తమవుతుందన్న విషయాన్ని బాగా గుర్తుంచుకోండి. గోసేవ చేసిన వారికి అఖండమైనటువంటి లక్ష్మీప్రదము, గోవులో అనంతమైనటువంటి దైవ సన్నిధి ఉంటుంది. కాబట్టి గోమాతకు సేవ చేయండి, ఆ గోమాత యొక్క ఆశీస్సులు పొందండి. ఆ గోమాతతో పాటుగా అఖండమైనటువంటి దైవం యొక్క ఆశీస్సులందరూ కూడా పొంది పరమేశ్వరుడు కృపా కటాక్షాలు పొంది సుఖ సంతోషాలతో ఉండాలని ఆశిస్తూ సర్వే జన సుఖినో భవంతు.